నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 2వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం మంగళవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. పైన స్క్రీన్ పైన తన్న పేరు వెళ్తుంది, సురేష్, శ్రీ వినాయక పూల మండి, బెంగళూరు బస్ స్టాండ్. మన ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇంకా నిన్న రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, దయచేసి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా రెడ్ బంతి పూలు, ఎర్ర బంతి పూలు కిలో 25 రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో 25 రూపాయలు. కొద్దిగా మార్కెట్ డౌన్ ఉంది బంతి పూలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి కిలో 200 రూపాయలు, ఎల్లో చామంతి కిలో 150 రూపాయలు, బ్లూ చామంతి కిలో 150 రూపాయలు, క్యారెట్ చామంతి కిలో 150 రూపాయలు, ఆస్ట్రేలియన్ చామంతి కిలో 150 రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా మీడియం సైజు రోజాలు కిలో 200, మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 100 రూపాయలు, సెంట్ రోజా కిలో 120 రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 200, మ్యాంగో రోజా కిలో 150 రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో 150 రూపాయలు. ఇంకా లిల్లీ పూలు కిలో 120 రూపాయలు, కాగడాలు కిలో 240 రూపాయలు, మల్లె మొగ్గలు కిలో 300, కనకాంబరాలు కిలో 700, ఆకుల్లో పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.